4 5 6 7 8 9 10 11 12 13 14 15. Okay, अब चलो भाग चलो. ఆ లాంగ్ వరకు కాకుండా మిడిల్ వరకు. హార్డ్ వర్క్ 100% చేయాలి. హార్డ్ వర్క్ చేయకపోతే కాదు, మనకు ఉన్న టైం చాలా తక్కువ టైం ఉంది కాబట్టి సో వీళ్ళని ఇంత కష్టపెట్టడం జరుగుతుంది. చాలా తక్కువ టైం. ఇప్పుడు మార్చి 5కి ర్యాలీ ఉంది కాబట్టి, మార్చి 5కి ర్యాలీ ఉంది కాబట్టి టైం అస్సలు లేదు. సో 100% హార్డ్ వర్క్ చేయాలి. ఇంకా శాండ్ ట్రైనింగ్ అయితే వచ్చేసినాం మొత్తానికైతే. మనకైతే బీచ్లో అయితే దగ్గరలో లేవు. సో ఇది బీచ్ కన్నా బాగుంది, బీచ్ కన్నా బాగుంది కాబట్టి ఇక్కడికి కోడుగల్ వాగులో వచ్చేసి ట్రైనింగ్ చేస్తున్నాం. హార్డ్ వర్క్ అయితే బాగానే అవుతుంది. ఇది డే 2, రెండవ రోజు. నిన్న 10th నుంచి వర్కౌట్స్ స్టార్ట్ చేసినాము. ఇందులో శాండ్లో డే 2 కాబట్టి సో మొత్తానికైతే వర్కౌట్స్ బాగానే చేస్తున్నాం. సో స్పీడ్ ట్రైనింగ్ చేస్తున్నాము. ఇక ఇప్పటి నుంచి స్పీడ్ ట్రైనింగ్ ఎండోరెన్స్ చేసుకోవాలి కాబట్టి చేస్తున్నారు వీళ్ళైతే. సరే ఓకే, మనం వర్కౌట్లు ఇంకా చూస్తూనే ఉంటాం, వీడియోలో చూస్తూనే ఉంటాం, అప్లోడ్ చేస్తూనే ఉంటాం. ఓకే, సేమ్. చలో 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 చలో. దగ్గరకు వచ్చిన తర్వాత ఆగద్దురా, ఆగద్దు. దగ్గరకు వచ్చిన తర్వాత ఫాస్ట్గానే ఉండాలి. చేయండి, చలో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. చలో భాగ్. హట్ హట్.
పెయిన్ వస్తుంది అన్న, సారీ ఏమనుకోకండి.
చలో వాక్ చేయి, వాక్ చేయి, ఫ్రీ అవు, బాడీ ఫ్రీ చేసుకో. Okay, jog.
Jog. మొత్తానికైతే వర్కౌట్స్ దూల తీరిపోతున్నట్టున్నాయి. మేబీ నేను లాస్ట్ టైం చేసిన కాబట్టి శాండ్ ట్రైనింగ్ ఎట్లుంటుందో నాకు తెలుసు. అబ్డామెన్స్ ఇవన్నీ చేస్తున్నారు. First already 6 sets already maximum 200 meters చేసిర్రు. చేసిన తర్వాత మళ్ళీ అబ్డామెన్స్లో మళ్ళీ స్పీడ్ వర్కౌట్స్ ఇట్లా స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మ్యాక్సిమం ఒక 100 మీటర్స్ ఉంటుంది. మళ్ళీ తర్వాత రిటర్న్ బ్యాక్ జాగ్ ఉంది. సో మొత్తానికైతే దూరం తిరిగిపోతుంది. మామూలు విషయం కాదు శాండ్లో చేయడం అంటే. స్పీడ్ స్పీడే చేస్తున్నారు. జాగ్ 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 ఉండాలి, 100% జాగ్ ఉండాలి. Okay, dip dip, normal normal dip, normal dip, normal dip. Okay, fast fast చేసేయాలి, చేయాలి, అదే స్పీడ్లో వెళ్ళిపోవాలి ముందుకు.
ఎన్నన్నా?
నేను చెప్తా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. Okay, up చలో భాగ్. వెళ్ళండ్రా రే, వెళ్ళండ్రా శివ, ఏ ఎల్లో బాడీ లెఫ్ట్, బాడీ left. Maximum కూడా అబ్డమెన్స్ కూడా 6 ప్యాక్ వర్కౌట్స్ కూడా ఇందులోనే వర్కౌట్లో కలిసిపోతున్నాయి మొత్తానికైతే. సో స్ట్రెంత్ కావాలి కాబట్టి మనకు పవర్ కావాలి, బాడీలో పవర్ కావాలి కాబట్టి బాడీలో పవర్ కావాలి కాబట్టి మొత్తానికైతే పవర్ తెప్పిస్తున్నాం. విత్ దాంతోపాటు టైమింగ్స్ కూడా కావాలి అంటే వీళ్ళు చేయాలి. ఏ జాగ్ చేయాలి, జాగ్ చేయాలి. సో ట్రైనింగ్ అయితే మ్యాక్సిమం చెప్పాలంటే దూల తీరిపోతుంది అని చెప్పుకోవాలి. మ్యాక్సిమం వీళ్ళ నిజంగా చెప్పాలంటే వీళ్ళ మైండ్లో అంటే మనుషులు ఏమనుకుంటారో ఏమో నా గురించి తెలియదు, కానీ చంపుతున్నాడు రా దుర్మార్గుడు అనుకుంటుండొచ్చు మేబీ నాకు తెలిసి. సో తర్వాత ఇలా ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే తర్వాత అడుగుదాం. ఆలోపు నాకు తెలిసి వీళ్ళు సూసైడ్ అయిపోతారేమో మేబీ. మొత్తానికైతే సూసైడ్ అయిపోతారు. Okay, come on come on guys.
నాతో వచ్చేదెవరు? Okay good. Second set only 10. Dynamic. Fast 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 fast. ఏమైంది? చెయ్యి, చేయాలి బ్రహ్మం, చేయాలి. అవన్నీ ఊడ్చోద్దురా. Okay, 1 2 3 4 5 6 7 8 9 10. Workouts మొత్తం అయిపోతుండే. వర్కౌట్స్ అయిపోతుంటే రాను రాను ఎట్లుంటుంది అంటే వర్కౌట్స్ అయిపోతుంటే బాడీలో ఎనర్జీ పోతుంటుంది కదా. ఒక్కడొక్కడు బాధలు చూడాలి. అంటే నేను కూడా ఒక ట్రైనింగ్ చేసిన కాబట్టి నేను కూడా ఆల్రెడీ చేసిన, ఇలా జస్ట్ ట్రైనింగ్ చేపిస్తున్నా. సో వాళ్ళ బాధలు అయితే మామూలుగా అయితే ఏముండవు, నార్మల్గా ఏముండదు. మ్యాక్సిమం ఎనర్జీ లెవెల్స్ వాళ్ళ దగ్గర మ్యాక్సిమం ఎనర్జీ లెవెల్స్ అసలు లేదు. సో వాళ్ళు చేయాలి, ఏ జాగ్ చేయాలి, మళ్ళీ జాగ్లోనే ఉండాలి. ఎనర్జీ లెవెల్స్ కూడా ఏం లేవు. సో లాస్ట్ స్టార్టింగ్ ఉన్నంత ఎనర్జీ లాస్ట్ వరకు ఉండదు. మ్యాక్సిమం వాళ్ళ దగ్గర ఫసా అయిపోయింది, మొత్తం ట్రైనింగ్లో దూలో తీరిపోతుంది వాళ్ళకైతే. Okay come on guys, jog. Okay next one, చలో శివ, చలో
Let's do it.
చలో.
మరి
ఓకే చలో Shiva, follow. Okay start. Yes good, చలో పంపించాలి. నాకు ఈడే దొరుకుతాడు ఎక్కడ చూసినా. కానీ కానీ జంపు రెండు కాళ్ళు లెగ్స్ వెళ్ళిపోవాలి, లెగ్స్ రెండు వెళ్ళిపోవాలి రా, రెండు ఒకటేసారి, కానీ ఒకటేసారి తీసుకోపో, రెండు రెండు ఒకటేసారి తీసుకోపోవాలి. కంటిన్యూ. ఏ కిందికెళ్ళి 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 రా, కిందికెళ్ళి. ఎస్ గుడ్, దగ్గరకు. Yes good, jump. Okay okay, చలో చలో, బట్ ఫుట్. చాలా మంచిగా ఉండాలి అన్నా. వర్కౌట్స్ అన్నా శాండ్లో ఎప్పుడు చేద్దాం, శాండ్లో ఎప్పుడు చేద్దాం, శాండ్లో ఎప్పుడు చేద్దాం అంటారు వర్కౌట్లు. ఇప్పుడు చూడు శాండ్ అదే వెళ్ళాలి శాండ్ అనగానే ఇప్పుడు చూడు ఇంకా డే 2 కాబట్టి సో ఇంకా మనకి ఎన్ని రోజులు ఉంది, మ్యాక్సిమం 13 డేస్ అనుకోండి. 13 డేస్ ఉంది ఇంకా. 13 డేస్ ఇంకా మామూలుగా ఉండదు, దీలో తిరిగిపోతుంది. ఇంతకు ముందుకేమో అన్న శాండ్ ట్రైనింగ్ చేయాలి మనం, అది చేయాలి ఇది చేయాలి వెళ్ళాలన్నా ట్రైనింగ్ చేయాలి ఇంకా అది ఇది అన్నారు. ఇప్పుడు ఒకరొకరిని చూస్తే వాడిపోయినాయి మొఖాలు మొత్తం, పువ్వులు వాడిపోయినాయి మొత్తానికైతే. ట్రైనింగ్ అంటే మామూలుగా ఏమి ఉండదు, మ్యాక్సిమం ఇంకా చాలా ఉంటుంది, స్ట్రెంత్లింగ్ ఇంకా చాలా చేయించాల్సి ఉంది మొత్తానికైతే. Okay done, super. అరే మర్చిపోయినా, రావాలనుకున్న వాళ్ళు మాత్రం 1 వీక్లో అయినా సరే మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది శాండ్లో. 1 వీక్ అయినా సరే ఎన్ని రోజులైనా సరే రావాలనుకుంటే మాత్రం 100% రండి. లాంగ్లో ఉన్న వాళ్ళు మాత్రం టైం వేస్ట్ చేసుకోకుండా రండి, క్యాంప్ కనీసం క్యాంప్ కన్నా రండి. What happened Brahmaji, pain వస్తుందా? Yes good. ఎట్లుంది బాడీ?
టైట్ ఉందా?
ఏమైనా స్ట్రెస్ ఎవరికి రావట్లేదు అంటే ట్రైనింగ్ లైట్
టైట్ ఉందా? టైట్ ఉంది, టైట్ ఉంది.
మజిల్స్ టైట్ ఉన్నాయా? ఓకే ట్రైనింగ్ ఓకేనా, బాగుందా?
పొట్ట
లేస్తలేవా? మరి
మరి
అంతే అంటావా?
పొట్ట.
ఎలా ఉంది, ఎలా ఉందిరా?
సూపర్
ఎట్లుంది ట్రైనింగ్,
సూపర్
ఎట్లా అనిపిస్తుంది చేస్తుంటే? స్టార్టింగ్ ఏమనిపించింది? ఏదో చేస్తాం అది ఇది అని ఈజీ అనిపించింది.
ఈజీ అనిపిస్తుంది.
రాను రాను అదే రాను రాను రాజుగారి గుర్రం గాడిద మీ బాడీలు కూడా అట్లే అయిపోయింది కదా.
టైట్ గట్టిగా అయింది. ఎట్లా చిన్న
పోతున్నా చేపిద్దాం, నో ప్రాబ్లం,
ఓకేనా?
చేపిద్దాం, అట్లేం లేదు.
అలా అవ్వకండి.
గ్రూప్ రండి, గ్రూప్ రండి.
ఓకే, ఎట్లుందిరా బాడీ?
అలసిపోయింది.
హెడేకేనా? ఏమైంది, పెయిన్ వస్తుందా? స్టమక్ పెయిన్ సైడ్ మళ్ళీ ఓకే, ఎట్లుందిరా బాడీ?
వన్ సైడ్ రా.
యాక్షన్ ఓకే, బాగానే ఉంది. అట్లా యాక్షన్ రోడ్డు మీద ట్రైనింగ్ చేసేటప్పుడు అట్లా చేయరా అంటే ఇసుకలో చేసినావు. Okay done, super. Pain వస్తుంది మీకు కదా, చేయాలి, చేస్తేనే మనం సక్సెస్ అయిపోతాం. ఏదో నార్మల్గా ఏదో వచ్చి ఏదో నార్మల్గా ఊపినట్టు చేసినట్టు కాలు అటు ఇటు అన్నట్టు అంటే సెట్ కాదు. ఓకే సరే, ఒక మళ్ళీ ఒకసారి ఇట్లా వాక్ చేసిన. ఓకే,
చనిపోతానంటారు.
చనిపోమను. ఆ దిబ్బల కాడికి పోయిన తర్వాత చచ్చిపోమను. ఆ దిబ్బలు లేచి పూర్తి చేసేయండి, ఓ పని అయిపోతుంది, దరిద్రం పోయింది అనుకుంటా. ఓకే.